లెక్కన వడ్డించండి, కావాలితే మళ్ళీ వేయండి. బాగా ఒక్కసారి ఏమనుకోండి, అక్కడికి వెళ్ళి ఒక చిన్న డోకుడు చూడితే అక్కడ ఉంటుంది.
బాబాకి ఇచ్చేయాలి.
వచ్చినట్టు గుళ్ళో తీసుకెళ్ళినట్టు మనోడు.
పుణ్యమంతుల పకీర్రాగర్.
నమస్తే అండి, రండి. మీరు అందరూ ఉండండి. ఒకసారి ఒక ఫోటో తీసుకుంటామండి.
హలో, భక్త మహాశయుల విజ్ఞప్తి, జి.వేమవరం మరియు గొరుకుడు పొలిమేరకాల వద్ద పుణ్యమంతుల పకీర్రాగర్ సెంటర్లో వెలిసినటువంటి శ్రీ సిద్ధివినాయక గుడి వద్ద భారీ ఎత్తున అన్న సంతర్పణ, అలాగే ఈ యొక్క అన్న సంతర్పణకి రైస్
సత్యబాబు గారు వడ్డించండి అలాగా. రైట్ సార్.
భారీ ఎత్తున అన్నదాన ప్రసాదం స్వీకరించాలని మరీ మరీ కోరుతున్నాం.
పుణ్యమంతుల ఏడుకొండల.
రండి సార్, మీరు కూడా రండి, రండి ప్లేట్ పట్టుకుని.
పేరు జి వేమవరం. మా స్కూల్ పేరు Z P P H high school G G Vemavaram. Plastic ప్లేట్లో తింటుంటే మన ఆరోగ్యానికి హానికరం. అందుకనే మన సర్పంచ్ గారు ఆ, స్టీల్ ప్లేట్లని ఉపయోగించడానికి ఇస్తున్నారు. ఆ, ఎక్కడ భోజనాలు జరిగినా అన్ని చోట్లకి ఇవి ఇస్తారు. మనం వీటిలోనే తినాలి. Thank you sarpanch.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం శివప్రసాద్. నేను జి.వేమవరం పంచాయతీ పిఎస్హెచ్ఎం అండి. నేను ఈరోజు మా గ్రామంలో ఒక వినూత్నమైన కార్యక్రమం జరుగుతుంది. ఏంటంటే మన ఊర్లో అన్ని ఇళ్ళలోనూ ఫంక్షన్లు జరుగుతుంటాయి. అందరూ సాధారణంగా పేపర్ ప్లేట్లు వాడుతుంటారు. కానీ ఆ పేపర్ ప్లేట్ వాడడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, పర్యావరణం కూడా దెబ్బతింటుంది. అందుకని మా సర్పంచ్ గారు ఒక వినూత్నమైన ఒక ఆలోచన చేశారు. ఏంటంటే ఆయన సొంత నిధులతో ఒక రెండు వేలు స్టీల్ ప్లేట్లు కొని పంచాయతీలో ఉంచుతున్నారు. వాటిని ఎవరింట్లో ఫంక్షన్ అయితే వాళ్ళు పట్టుకెళ్ళి వాడుకోవచ్చు. వాటి క్లీనింగ్ బాధ్యత కూడా పంచాయతీ చూసుకుంటుంది. దీనివల్ల పేపర్ ప్లేట్లు వాడకం చాలా వరకు తగ్గిపోతుంది. గ్రామంలో ప్లాస్టిక్ నిషేధించాలి అనే ఉద్దేశంతో సర్పంచ్ పుణ్యమంతులు సూరిబాబు గారు ఈ కార్యక్రమం చేపట్టారు. ఇగో అందరూ కూడా స్టీల్ ప్లేట్లో భోజనం చేస్తున్నామండి. చాలా సంతోషం. మరి ఇటువంటి ఆలోచన వచ్చిన సర్పంచ్ పుణ్యమంతులు సూరిబాబు గారిని ఖచ్చితంగా అభినందించవలసింది. Thank you sir, thank you.
మరి
వేల కొద్ది ప్లాస్టిక్ ప్లేట్లు వాడుతున్నాం మనం. ఈ ప్లాస్టిక్ ప్లేట్ తిని మనం బయట పాడేస్తాం. ఈ పాడేయడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణం దెబ్బతింటుంది. ఈ ప్లాస్టిక్ అంతా కూడా ఆ భూమిలో కలడానికి చాలా సమయం తీసుకుంటుంది. అదే విధంగా వేడి వేడి ఆహార పదార్థాలు ఆ ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లేట్ లో మనం వేసుకున్నప్పుడు అవి మనకి కరిగిపోయి శరీరంలో కలిసిపోయి ఆ క్యాన్సర్ లాంటి వ్యాధులు రావడానికి కూడా చాలా వరకు అవకాశం ఉంది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సర్పంచ్ గారు స్టీల్ ప్లేట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
మనం చిన్నప్పుడు చూసినట్లయితే మన గ్రామంలో కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడో ఒకటో రెండో క్యాన్సర్ గురించి వినేవాళ్ళం. కాకపోతే ఈ మధ్యకాలంలో క్యాన్సర్ పేషెంట్లు బాగా ఎక్కువగా పెరగడానికి ముఖ్యమైన కారణాల్లో ఇది ఒక కారణం, ప్లాస్టిక్ వాడకం కారణం అని చెప్పేసి రీసెర్చ్ లో తెలిసింది. దాన్ని నిర్మూలించడంతో పాటుగా మన డ్రైన్లు కట్ట పూడిక అది తీతకి కూడా ఎక్కువగా ఎక్కువ ఈ ప్లేట్లన్నీ పడేయడం వల్ల ఇవి మళ్ళీ ఆవులు అవి తినడం వల్ల వాటి యొక్క జీవాల మూగ జీవాలకు కూడా అనారోగ్యం పాలవుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన ఆరోగ్యం కోసం, జంతు జీవాల జీవ అలా ఆరోగ్యం కోసం ఈ పరి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి ఒక మన సర్పంచ్ గారు అయితే ఒక కొత్త వరవడిని సృష్టించారు. ఇది అందరూ ఆదర్శంగా తీసుకుని అన్ని పనులు పాటించినట్లయితే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ఎవరో ఒకరు ముందడుగు వేయాలి. అదే విధంగా ఇక్కడ మనకి సర్పంచ్ గారు వేశారు. ఈయన్ని పూర్తిగా తీసుకుని మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా నేను కూడా స్టీల్ వాటర్ బాటిల్ వాళ్ళ పేరు మీద వేసి డొనేట్ చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. సో ఇటువంటి కార్యక్రమాలు చేసిన ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి మన సూర్యబాబు గారికి ఎప్పుడు కూడా ఎల్లవేళ గ్రామస్తులందరూ అండగా ఉండాలి. ఇటువంటి కార్యక్రమాలను మరింత ముందుగా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు ఈ ఆలోచన రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత నాలుగున్నర సంవత్సరాలుగా నేను సర్పంచ్గా జీవనవరంలో పనిచేస్తూ ఉన్నాను. అయితే మన క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో కానీ ఏదైనా పరిశుభ్రాల గురించి కానీ వెళ్ళడం, ఏదో నాలుగు చేయడం, ఫోటోలు తీసుకోవడం, అప్లోడ్ చేయడం కింద జరుగుతూ వచ్చింది. ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలోని ప్రతి మండలంలోని కూడా అలా జరుగుతుంది. కానీ దాని ఇది కాదు లైన్ అని చెప్పేసి నేను ఇలా అయితే మనం నిర్మూలించగలము అని పంచాయతీ నుంచే మనం ఒక రెండు మూడు వేల ప్లేట్లు ఎన్ని అవసరం అయితే అన్ని పంచాయతీ నుంచి ఒక ఎస్టిమేషన్, ఒక ఫంక్షన్ ఏదైనా అవుతున్నప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ ఎంతమంది అయితే ఎస్టిమేషన్ చేస్తున్నారో అన్ని ప్లేట్లు మనం పంచాయతీ నుంచి వాళ్ళకి పంపిస్తామండి. అది యూజ్ చేసుకుని మళ్ళీ ఆ ప్లేట్లు మళ్ళీ మన వెహికల్లోనే పంచాయతీ ట్రాక్టర్లోనే పంచాయతీ తెచ్చుకొచ్చేస్తాము. మేమే అక్కడ క్లీనింగ్ చేసి మళ్ళీ ప్యాకింగ్ ప్యాకింగ్ కొత్త న్యూ ప్లేట్లా మనం ప్యాకింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్లకి ఇచ్చేలాగా మేము ఏర్పాటు చేస్తాము. అంటే ఫంక్షన్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము ఇది డిజైన్ చేసాము. అలాగే ఈ ప్లాస్టిక్ నిర్మూలించడానికి మాత్రమే ఈ ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుందండి. ఇది ఎవరికి నష్టము కాదు, గ్రామస్తులందరికీ కూడా ఉపయోగము. ఇది ప్లేట్ ప్లాస్టిక్ ప్లేట్ని వదిలేసి మన స్టీల్ ప్లేట్లో భోజనం చేయడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందువల్లనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మరి ఈ ఆలోచనని అందరూ కూడా స్వీకరించి ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా పంచాయతీ దగ్గరికి వచ్చి మా మాకు కూడా ఇన్వైట్ చేసి ఈ ప్లేట్లను తీసుకెళ్లి వినియోగించుకుంటారని మరి చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏ ఒక్క డ్రైన్ అయినా కూడా వెళ్ళి కానీ ఈ ప్లేట్లతో కానీ ప్యాకెట్లు వాడుతున్నారు, వాటర్ ప్యాకెట్లు. ముఖ్యంగా ఏంటంటే వాటర్ ప్యాకెట్ తయారు చేసేటప్పుడు లోపల ఏ బ్యాక్టీరియా ఉందో ఎవరికి తెలియదు. వాటర్ వెళ్ళిపోద్ది, ఎక్కడికక్కడ ప్యాకింగ్ మనం సీల్ చేసేస్తారు. అయ్యే ప్యాకింగ్ బస్తాలతో వచ్చేది మన అది నోరుతోనే కొరుకుని వాటర్ తాగడం అనేది అది చాలా ప్రమాదకరం అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక మాస్టర్ గారు చెప్పారు క్యాన్సర్ వ్యాధికి కారణం ప్లాస్టిక్ అని చెప్పేసి. మరి ఇటువంటి మనం చేయడం వల్లనే మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. మనం అంతంత మాత్రంగా సంపాదించుకుంటూ ఉంటాం, వెనక్కి ఏదో పిల్లలకి ఏదో చేద్దాం అనుకుంటాం, ఏదన్నా రోగం వచ్చినప్పుడు నిజంగా ఆ డబ్బులన్నీ మళ్ళీ అటుకెళ్ళి హాస్పిటల్కి పోయడం జరుగుతుంది. దాని తద్వారా ఎంతో మంది నష్టపోయి వీధులు పడే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి అన్ని అరికట్టాలంటే మనం ఇలాగ స్పీచ్లు ఇవ్వడమే కాదు, అందరూ కూడా మనం చేసి చూపించాలి అనేది ఈ కాన్సెప్ట్ అండి. కంపల్సరీగా నెక్స్ట్ వన్ ఇయర్ లోనే జీవనాన్ని ప్లాస్టిక్ నిర్మూలన చేసి మరి స్మార్ట్ విలేజ్ అనేది ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. మరి స్మార్ట్ విలేజ్ కి ఇంకా వన్ పర్సెంట్ కూడా మేము ముందుకెళ్ళలేదని నాకు అనిపిస్తుంది. ఇంకా చెయ్యాలి మనం, చేసి స్మార్ట్ విలేజ్ లాగా స్మార్ట్ విలేజ్ జీవనం అని చెప్పేసి మనం తీర్చిదిద్దాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ మరి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి అందరికీ అందరూ వాడేలా చేస్తారని మీ అందరికీ కూడా మరి అడుగుతున్న వేడుకుంటున్నాను. Thank you అండి.
ఫకీర్రావు గారి తోటల దగ్గర గురుపూడి సరిహద్దులో ఇవాళ వినాయకుడు భోజనం సంతర్పణ భోజనాలు జరుగుతున్నాయి. మరి ఈ సంతర్పణ భోజనాలకి ప్లాస్టిక్ ప్లేట్లు వాడడం వల్ల ప్రజలకి అలాగే పశువులకి అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయని, అలాగే ఈ ట్రైన్లు అయ్యి స్టాక్ అయిపోతున్నాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయని మరి జిఆర్ఆర్ సర్పంచ్ గారు పుణ్యమంత్రులు సూరిబాబు గారు మరి వినూత్నంగా ఆలోచన చేసి ఇవాళ నుంచే, అంటే మనం ప్రతి ఒక్కరూ వినాయకుడిని ఫస్ట్ పూజిస్తాం. అలాగే వినాయకుని సంతర్పణలు చాలా జరుగుతాయి మండలంలోనే, దేశవ్యాప్తంగానే. మరి ఇందులోనే ఈ ప్రవేశపెడితే ప్లేట్లు పంచాయతీ నుంచి పంచాయతీని సర్పంచ్ గారు కొని పంచాయతీలో పెట్టడం, ఎవరి పంచాయతీలో అవి ఎవరి మ్యారేజ్లు అయినా సరే, ప్రైవేట్ ఫంక్షన్లు అయినా ఏమైనప్పటికీ పంచాయతీకి వచ్చి ముందు రోజు చెప్తే ఆ ప్లేట్లు వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని అవైలబుల్గా పెడతారు. అవి అందరూ ఉపయోగించుకుంటారని వినియోగించుకుండి మరి ప్రజలందరికీ ఆరోగ్యాలు కాపాడుతారని ప్రజలు కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఆలోచన చేసి మరి ప్లేట్లు పంచాయతీలో అరేంజ్ చేసినందుకు సర్పంచ్ గారికి కూడా ధన్యవాదాలు.